Karimnagar విశ్వశాంతి పాఠశాలలో మాక్ పోలింగ్ ఆద్యంతం ఆసక్తిగా కొనసాగింది. సాధారణ ఎన్నికల్లో లాగే విద్యార్థులు కూడా ఎన్నికల బరిలోకి దిగిన విద్యార్థులు నామినేషన్ వేయడంతో పాటు గత రెండు రోజులుగా తమను గెలిపించాలంటూ తరగతి గదుల్లో ప్రచారాన్ని నిర్వహించారు. విద్యార్థులను తమ వైపు తిప్పుకునేందుకు యత్నించారు. ఎన్నికల్లో చివరి తంతుగా నేడు మాక్ పోలింగ్ను నిర్వహించారు. ఈ ఎన్నికల తంతుకు విద్యార్థులే ఎన్నికల అధికారులుగా వ్యవహరించగా విద్యార్థులు తమ తమ పోల్ చిట్టీలతో క్యూ లైన్లలో బారులు తీరారు. ఎన్నికల అధికారులు ఓటు వేసేందుకు వచ్చినటువంటి విద్యార్థులు ఎడమ చేయి చూపుడు వేలిపై ఇంకు మార్కును పెట్టి బ్యాలెట్ పేపర్ను అందించారు. బ్యాలెట్ పేపర్ తీసుకున్నటువంటి విద్యార్థులు సీక్రెట్ కంపార్ట్మెంట్లోని తమకు కావాల్సినటువంటి విద్యార్థి నాయకుడికి ఓటు వేసి బ్యాలెట్ బాక్సులో వేసి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే విద్యార్థుల్లో ఎన్నికలపై అవగాహన కల్పించేందుకే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టుతుంటామన్నారు పాఠశాల యాజమాన్యం. ఇక అదే అంశంపై నేటి విద్యార్థులు పాఠశాల యాజమాన్యంతో మా karimnagar ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
విద్యార్థి దశ నుండే రాజకీయాలు మొదలవుతాయి. అయితే విద్యార్థులలో రాజకీయాలు అంటే ప్రస్తుతం దేశంలో జరుగుతున్న రాజకీయాలకు సంబంధించి అవగాహన కల్పించేందుకు గాను స్థానికంగా ఏదైతే రామ్నగర్లోని విశ్వశాంతి హై స్కూల్ సిబ్బంది ఏదైతే పిల్లలకు ఎన్నికల పట్ల అవగాహన కల్పించేందుకు గాను ఒక ఎలక్షన్ ప్రక్రియ అంటే ఈ ఎలా ఎన్నికలు ఎట్లా జరుగుతాయి, వాటిని అంటే మనకు నచ్చిన నాయకుడిని ఎలా ఎంచుకోవాల్సి ఉంటుంది, అసలు అసెంబ్లీ ఎలక్షన్లకు సంబంధించి పార్లమెంట్ ఎలక్షన్లు ఎలా కొనసాగుతాయి, ఓటు వేసే పద్ధతి ఎట్లా ఉంటుంది, మన నచ్చిన నేతను ఎలా ఎన్నుకోవాలంటూ కూడా ఒక మాక్ పోలింగ్ అయితే నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి విద్యార్థులంతా కూడా ఉదయం నుంచి చాలా చురుకుగా కూడా ఈ ఎన్నికలలో పాల్గొంటున్నారు. వాళ్లకు ఆ బ్యాలెట్ పద్ధతిలో కూడా అంటే ప్రస్తుతం ఆ దేశ రాజకీయాలలో ఈవీఎం పద్ధతిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు అంటే గతంలో ఏదైతే బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు ఎలా కొనసాగుతాయి అని చెప్పేసి కూడా వాళ్ళకు అవగాహన కల్పించేందుకు కానీ ఇక్కడ గుర్తులను కూడా అంటే ఈ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు కొనసాగించే విధంగా కూడా వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ వాళ్ళ ఓటు హక్కును కూడా వినియోగించుకునే విధంగా కూడా ఈ పాఠశాల సిబ్బంది అయితే ఒక వినూత్నమైన ఆలోచనతో అంటే రాజకీయాలలో యువత చురుకుగా పాల్గొనాలి, తమకు నచ్చిన నాయకుని అంటే ఈ దేశ భవిష్యత్తును మార్చే విధంగా కూడా సరైన నాయకుడిని ఎన్నుకోవాలి, రాజకీయాలలో ఎలా ఉంటాయని కూడా అవగాహన కల్పించేందుకు కూడా విద్యార్థులను చైతన్యపరిచేందుకు కూడా విశ్వశాంతి ఆ పాఠశాల సిబ్బంది అయితే వాళ్లకు ఈ ఎన్నికలకు సంబంధించి ఒక అవగాహన కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. అంటే ఎన్నికలు ఎట్లా కొనసాగుతాయి అంటే ఇటు అసెంబ్లీ ఎన్నికలతో పాటు అటు పార్లమెంట్ ఎలక్షన్లతో పాటు ఇటు స్థానికంగా అంటే మరీ ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం అంటే ఇప్పుడు మరికొద్ది రోజుల్లో స్థానిక ఎలక్షన్లు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా ఎన్నికలు రానున్న నేపథ్యంలో కూడా విద్యార్థులకు ఒక మంచి అవగాహన కార్యక్రమం ఈ విశ్వశాంతి హై స్కూల్ సిబ్బంది అయితే నిర్వహిస్తున్నారని కూడా చెప్పవచ్చు.
ఇది విశ్వశాంతి స్కూల్ విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, అంటే అసలు మీ పాఠశాలలో ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, అసలు ఏం ఎలక్షన్స్ జరుగుతున్నాయి? మీ పాఠశాల మీకు అంటే మీ యాజమాన్యం అంటే ఈ సంబంధించి ఎన్నికలకు సంబంధించి ఎట్లాంటి అవగాహన కొనసాగిస్తున్నారు?
మా పాఠశాలలో ఈ ఈ ఎలక్షన్స్ మాకు ఫ్యూచర్లో అన్ని అవేర్నెస్ కోసం ఇక్కడ ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నాం. ఈ ఎలక్షన్స్ వల్ల మాకు ఫ్యూచర్లో పాలిటిక్స్ ఎట్లా చేయాలో అని అవగాహన ఉంటుంది. అందుకే మా స్కూల్లో ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నాం.
పొలిటిక్స్లో
మీరు చెప్పండి అమ్మా, అంటే ఇది ఈ ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ ఎలక్షన్ ఎన్నికలు ఒక రకంగా ఉంటాయి, పార్లమెంట్ ఎన్నికలు ఒక రకంగా ఉంటాయి. అంటే వీటి మధ్య తేడా ఏంటి? మీరు ఏమైనా గుర్తించారా? అసలు ఆ సరైన నాయకుడిని ఎలా ఎన్నుకోవాలి, ఓటింగ్ ప్రక్రియ ఎలా కొనసాగాలి? మీరు ఇప్పటివరకు అంటే చూసిన ఎలక్షన్లు అంటే మీ పెద్దవాళ్ళు ఓటు వేయడమే తప్ప మీరు మొదటిసారిగా అంటే మీకు ఇంకా ఓటు హక్కు రాలేదు, కానీ మీకు ఒక అవగాహన కోసం మీ స్కూల్ సిబ్బంది మాత్రం ఈ ఎన్నికల ప్రక్రియ నిర్వహిస్తున్నారు కదా, మీరు ఏం నేర్చుకుంటున్నారు?
నేను నేను అంటే నేను పెద్ద అయినాక నేను ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీ మొత్తం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్కి చెందింది. నేను మా డాడీ వల్ల ఇన్స్పైర్ అయ్యి నేను ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయాలి అనుకుంటున్నాను. మా స్కూల్లో ఎందుకు ఎలక్షన్స్ కంటెస్ట్ చేయాలనుకుంటున్నారంటే వాళ్ళు స్కూల్లో అందరు డిసిప్లిన్గా ఉండడానికి, అందరు ఈక్వల్గా ఉండడానికి, ఇంకా పొలిటీషియన్స్కి ఫ్యూచర్లో హెల్ప్ కావడానికి కొన్ని ఎక్స్పీరియన్స్ కోసం కండక్ట్ చేస్తున్నారు.
నేను హెడ్ గర్ల్గా పోటీ చేస్తున్నా. నేను నాకు ఓటేస్తే నేను టీచర్స్తో వీళ్ళు కమ్యూనికేట్ కాకపోతే నేను కమ్యూనికేట్ చేపిస్తా. అండ్ వీళ్ళకి ఏమైనా తక్కువైతే నేను చేపిస్తా. అండ్ చాలామంది పిల్లలు భయపడుతున్నారు, సో వాళ్ళతోటి నేను కమ్యూనికేట్ అయ్యి మా మేడమ్స్కి టీచర్స్కి చెప్పిస్తా. ఇంకేమైనా వాళ్ళు ఇంప్రాపర్ డిసిప్లిన్ ఇండిసిప్లిన్గా ఉంటే నేను డిసిప్లిన్ చేస్తాను.
పాఠశాల అధ్యాపకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే మీరు ప్రస్తుతం దేశంలో రాజకీయాలకు సంబంధించి విద్యార్థి దశ నుండే కూడా విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు వినూత్నంగా కూడా ఈ ఎన్నికలను వాళ్ళకి అవగాహన కల్పించేందుకు గాను ఈ కార్యక్రమాన్ని చేపట్టారు కదా, అంటే ఎట్లా అంటే వాళ్ళకి ఏం చెప్తున్నారు? అంటే సరైన నాయకుడిని ఎట్లా ఎన్నుకోవాలి? ఇటు అసెంబ్లీ ఎన్నికలతో పాటు అటు పార్లమెంట్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు, ఇలా రకరకాల ఎన్నికలు ఉంటాయి కదా, వాళ్ళకేం చెప్తున్నారు?
ముఖ్యంగా పిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే ఓటు హక్కు కల్పించబడుతుంది రాజ్యాంగంలో మన భారతదేశంలో. కానీ స్కూల్ లెవెల్ నుంచి పిల్లలకు పిల్లల యొక్క నాయకత్వ లక్షణాలను పెంపొందించడానికి, వాళ్ళ యొక్క అభివృద్ధిని మనం ప్రోత్సహించడానికి, భవిష్యత్తులో జరుగుతున్నటువంటి రాజకీయ నాయకులు కానీ ఎన్నుకోవడంలో అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మనకు మనకు మంచిగా పనిచేసేటువంటి వ్యక్తులను ఎన్నుకుంటే ఎలా ఎలాంటి లాభదాయకంగా ఉంటున్నది. మరియు పిల్లలలో ఇప్పటి వరకు చాలామందికి అసలు అసెంబ్లీ అంటే ఏంటిది, పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే ఏంటిది, స్థానిక సంస్థాగత ఎన్నికలు అంటే ఏంటో తెలియదు. కానీ స్కూల్ లెవెల్ నుంచి మనం ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం వలన పిల్లలకు ప్రతి ఒక్కరిలో ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలి, ఓటు హక్కు అనేది మన బాధ్యత. మనం తప్పనిసరిగా మన పేరెంట్స్ కూడా చాలామంది ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు అంటే ఓటు అనేది మనకు కాదనుకుని చెప్పడంటే ఇంట్లో ఉంటున్నారు చాలామంది. అరవై శాతం మాత్రమే ఓటింగ్, యాభై నుండి అరవై శాతం మాత్రమే ఓటింగ్ పోల్ అవుతున్నది. కానీ వంద శాతానికి వంద శాతం ఎప్పుడైతే ఓటింగ్ జరుగుతుందో అప్పుడు మంచి నాయకుడిని ఎన్నుకొని పిల్లలకు సమాజంలో మంచి ఉన్నతికి తోడ్పడడానికి, దేశ భవిష్యత్తు అంతా యువతనమైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి పిల్లవాడు ఓటు హక్కును వినియోగించుకొని తనకున్నటువంటి అవగాహనతోని సమాజాన్ని మంచిగా బలోపేతం చేస్తారన్న ఆలోచనతోని మన స్కూల్ లెవెల్లోనే ప్రాథమిక స్థాయి నుండి హై స్కూల్ వరకు, ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల వరకు పిల్లలందరికీ ఓటు అంటే ఏమిటి, ఎందుకు ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఏ బలమైన నాయకుడిని ఎన్నుకోవడం వల్ల మనకు కలిగిన లాభాలు ఏమిటి, మన యొక్క రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులు ఏమిటి అనే దాని మీద ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి ఈరోజు విశ్వాంతి స్కూల్లో ప్రతి ఒక్క పిల్లవాడిని ఓటు హక్కు వినియోగించేలాగా చేయడం అనేది మా పాఠశాల యొక్క బాధ్యతగా తీసుకొని నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమాన్ని.
దేశ రాజకీయాలలో యువత ముందుండాలి. అందుకు ఏదైతే పూర్తి స్థాయిలో ఓటింగ్ ప్రక్రియ అంటే సరళికి సంబంధించి ఆ విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు తమ పాఠశాలలో ఈ ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియను విద్యార్థులకు విద్యార్థి దశ నుండే నేర్పిస్తున్నామని పాఠశాల అధ్యాపకులు చెప్తున్నారు. మనతో పాటు మరో అధ్యాపకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ప్రస్తుతం అంటే ఏదైతే మిగతా అన్ని రంగాలకు సంబంధించి ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది, అంటే ఒక విద్యార్థి ఒక ఏదైతే మెచ్యూర్డ్గా వాళ్ళు చదువుకున్న అనంతరము వాళ్ళు ప్రతి రంగంలో కూడా ఉద్యోగానికి సంబంధించి క్వాలిఫికేషన్, కానీ రాజకీయాలలో మాత్రం అందుకు భిన్నంగా కూడా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా రాజకీయాలలో రాణిస్తున్నారు. అంటే ఈ భవిష్యత్తు దేశాన్ని భవిష్యత్తు రాజకీయ నాయకుల చేతుల్లో ఉంటుంది. అంటే చట్టసభల్లో కూడా ఒక విద్యార్హత ఉండాలి అనే ప్రతిపాదనగా అంటే దాని పట్ల కూడా మీరు ఏమైనా విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారా?
అవునండి, మా పాఠశాలలో మా విద్యార్థుల ద్వారా ఈ ఎన్నికల నిర్వహణ ద్వారా వాళ్ళకి తెలియజేసేది అంటే వారి యొక్క హక్కులు, వాళ్ళ యొక్క రైట్స్, అలాగే ఫ్యూచర్లో తాము పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళకు వచ్చిన ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలి, మనకు ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్ పొలిటీషియన్ ఉండడం వల్ల మన సొసైటీకి ఎంత ఉపయోగపడతారో, ఎంత డెవలప్మెంట్లో ఎంత తొందరగా జరుగుతుందో తెలియజేయడానికి ఈ ఎన్నికల నిర్వహణ ప్రతి సంవత్సరం కూడా మన విశ్వశాంతి పాఠశాలలో విద్యార్థులకు సమానంగా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ సమానంగా అంటే ఉమెన్ పార్టిసిపేషన్ ఇన్ ఎలక్షన్, అలాగే జెంట్స్ పార్టిసిపేషన్ ఇన్ ఎలక్షన్స్ లాగా ఇక్కడ కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ సమాన రీతిలో ఎలక్షన్స్ నిర్వహించి వాళ్ళ హక్కుని ఎలా వినియోగించుకోవాలి, ఎవరిని ఎలా ఎలక్ట్ చేసుకోవాలి, ఎలక్ట్ చేసుకున్న క్యాండిడేట్ యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది ఈ మాదిరి ఎలక్షన్స్ కండక్ట్ చేయడం వల్ల విద్యార్థుల్లో ఫ్యూచర్లో జరిగేటువంటి ఎన్నికల్లో ఎలా పార్టిసిపేట్ చేయాలి, మనం మంచి నాయకుడిని ఎలా ఎన్నుకోవాలి అనే అవగాహన కల్పించడానికే మన పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా ఈ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది సార్.
ముఖ్యంగా దేశ భవిష్యత్తు యువత చేతిలోనే ఉంటుంది. అలాంటి యువత రాజకీయాల్లో రాణించాలి. చదువుకున్న వాళ్ళు చట్టసభలలో గనక ఏదైతే రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత దేశాన్ని మార్చి అంటే ఆ అభ్యుదయంగా అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా కూడా తోడ్పాటవుతుంది. అందుకే విద్యార్థి దశ నుంచే తమ విద్యార్థులకు ఎన్నికల పట్ల అవగాహన కల్పిస్తున్నాము. భవిష్యత్తులో వాళ్ళు కూడా ఒక మంచి ప్రయోజకులుగా, రాజకీయ నాయకులుగా కూడా ఎదగడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి పాఠశాల అధ్యాపకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అరుణ్తో శ్రీకాంత్, swetha TV, karimnagar.